నా డ్రెస్ ఎలా ఉంది?
ఇన్ని బోచడు.
ఫోటోలా?
ఫోటోలో చూసి
ఏ నాది
బెస్ట్ కవర్ అవుతుంది.
భయపడతాండు, భయపడతాండు. మనం చూడలే.
స్టార్ట్ చేసిన.
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి మా తమ్ముడు marriage అండ్ reciption, మేము మా అల్లుని చూసి వచ్చింది, ప్లస్ మా హస్బెండ్ మా కోడల్ని చూడడానికి వచ్చినవి అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఒకే వీడియోలో చాలా షార్ట్గా తీసాను అన్నమాట అన్ని క్లిప్స్. వీడియో స్కిప్ చేయకుండా నేను వరకు చూడండి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చేసాడు. ఇంకా మొన్న వీడియోలో చెప్పా కదా తను డైరెక్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అని చెప్పేసి. ఇంక ఈరోజు marriage ఉంది కాబట్టి ఇంక మార్నింగ్ వచ్చాడు. మా కోడలి పిల్ల చూడండి ఎలా నవ్వుతుందో, ఊరికైనా స్మైల్ ఇస్తుందండి. అప్పుడు చూడు నవ్వుతూనే ఉంటుంది, మంచి తల్లి అన్నమాట. ఉయ్యాల్లో పడుకోబెడితే చాలు ఊపుతూ ఉండి ఆడుకుంటూ ఉంటుంది, అసలు ఏడవనే ఏడవదు, దానికి ఆకలేస్తే తప్ప. ఇంకా మా హస్బెండ్ అయితే పుట్టిన 4 మంత్స్ తర్వాత వచ్చాడు. ఇంతకు ముందు కూడా అంతే, మా క్యాండీ మా నవతేజ్ పుట్టినప్పుడు అప్పుడు 4 మంత్స్ తర్వాత ఏమో వచ్చాడు అప్పుడు కూడా. ఇంకా నెక్స్ట్ మా నైసి పుట్టినప్పుడు 8 మంత్స్ తర్వాత వచ్చాడు చూడ్డానికి. అంటే అప్పుడు నేను కూడా 8 మంత్స్ తర్వాతనే వచ్చాను. అప్పుడు కరోనా టైం కదా, అప్పుడు మమ్మల్ని పంపించలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ మా చిన్న తమ్ముని కొడుకు పుట్టాడు, ఇంకా వాడిని కూడా చూడ్డానికి వెళ్తాము. ఈ వీడియోలోనే షేర్ చేస్తా. కొంచెం కొంచెం క్లిప్స్ తీసానండి. ఇంకా అక్కడ మా హస్బెండ్ ఏమంటున్నాడంటే, అప్పుడు మా చెర్రి పుట్టినప్పుడు కూడా మా హస్బెండ్ చూడొద్దు అని చెప్పారు, ఏదో శాంతి పెట్టించాలి అది అని చెప్పేసి, అదే ఇప్పుడు చెప్తున్నాడు అన్నమాట. ఇంకా మా కోడలు అయితే బాగా నవ్వుతుంది. నేను 21st అప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే అన్నమాట చూడడం నేను కూడా. ఇంక ఇప్పుడైతే మేము పెళ్ళి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఆల్మోస్ట్ అక్కడ పెళ్ళి అయిపోవచ్చు, మార్నింగ్ ముహూర్తం అన్నమాట. ఇంకా మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి 12 అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది. ఇంకా మా ఊరు నుండి చాలా దూరం వెళ్ళాలి మేము. దగ్గర దగ్గర తొర్రూరు ఐడియా ఉంటే ఎవరికైనా తెలిసి ఉంటుంది. అక్కడికి తొర్రూరు దగ్గరికి వెళ్ళాలన్నమాట మేము పెళ్ళికి. నాకైతే ఫుల్ భయం అవుతుంది ఎండలు అంత దూరం బైక్ మీద వెళ్ళాలంటే. ఇంకా మా తమ్ముడు కార్ రిపేర్ అవ్వకముందు అందరం కలిసి మంచిగా కారులో హాయిగా వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడు వాడి కార్ రిపేర్ అయింది కాబట్టి ఇంకా తప్పదన్నమాట, బైక్ మీదనే వెళ్ళాలి. ఇంకా మా చిన్న కోడలును మా మరిది రావట్లేదు, మన ఐసిని తీసుకొని వెళ్తున్నాం మేము, ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుంది కదా, అంత దూరం ఎందుకు అని చెప్పేసి. పెద్దవాళ్ళకి అంత ఎలానో అనిపిస్తుంది ఎండల పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళాలంటే. ఎండాకాలం ఏదైనా ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే చుక్కలు కనిపిస్తాయి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఫోన్ చేస్తున్నాడు మా ఇంకో తమ్ముడికి. ఏంటంటే వాళ్ళు వచ్చే కారులో వాళ్ళు రారంట, మాకు ఇస్తారంట ఆ కారు, ఇంకా మీరు వెళ్ళండి మేము వేరే కారులో వస్తామని చెప్పారు. ఎందుకంటే మా ఊరు వాళ్ళందరినీ ఇంకా డీసీఎం పెట్టారన్నమాట. ఇంకా వాళ్ళందరూ ఎక్కే వరకు మా మరిది, మా తమ్ముడు, ఇంకా వేరే బాబాయ్ వాళ్ళు ఉండి వాళ్ళు ఎక్కిన తర్వాత వాళ్ళు వస్తారంట. వాళ్ళు వెళ్ళే కారు మాకు ఇస్తున్నారు. మా ఇంకో తమ్ముడు వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళంతా కారులో వెళ్ళిపోయారు, వేరే కారులో, వాళ్ళ ఫ్రెండ్ కారులో. ఇంకా అందుకనేసి ఇంకా మేము బైక్లో వెళ్తాం అనుకొని వాటర్ బాటిల్ అన్నీ ఫిల్ చేసుకొని అందులో పెట్టేసుకున్నాము. ఇంకా మా తమ్ముడు ఇచ్చిన బైక్ మా హస్బెండ్ మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు పెట్టడానికి వెళ్తున్నాడు. మా ప్రాణం లేచి వచ్చినట్టు అయింది వాడు కారు తీసుకుపోమనేసరికి. ఇంకా మా తమ్ముడు కూడా రెడీ అయ్యాడు. మా తమ్ముడు, మా మమ్మీ, నేను, మా సంతోష్ వెళ్తున్నాం. పిల్లల్ని నైసిని, దీపుని మా తమ్ముడు వెళ్ళే కారులో పంపించాము ముందు. ఇంకా మా చెర్రి వచ్చేసి మా ఇంకో తమ్ముడితోటి బైక్ మీద వెళ్ళాడు. మాకు తెలియదు అసలు మా తమ్ముడు కారు తెస్తాడని అనుకుంటే మేము మా పిల్లల్ని కూడా మాతోనే రప్పించుకుంది తీసుకెళ్లే వాళ్ళము. ఇంకా మా తమ్ముడు అయితే కారు తీసుకొని వచ్చాడు. ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇక్కడ అంటున్నాను నేను, అబ్బా నువ్వేరా నాకు అసలు సిసలైన తమ్ముడివి, ఈ ఎండలో ఎలా వెళ్ళాలో అని ఫుల్ బాధపడినా, బట్ నువ్వు మంచిగా కార్ అయితే తీసుకొచ్చావు మా కోసం లాస్ట్ మూమెంట్లో అని చెప్పేసి ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంక ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. 1 అవర్ జర్నీ అనుకుంటా దగ్గర దగ్గర. ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు, మా వదినలు అందరు కూర్చొని ఉన్నారు. ఇంక ఇక్కడ కాసేపు అట్లా మాట్లాడుకుంటున్నాం. ఆల్రెడీ పెళ్ళి అయితే అయిపోయింది, అందుకని అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటున్నాం. కొంచెం ముందు వస్తే బాగుండేది, బట్ కొంచెం లేజినెస్ ఉంటుంది కదా ఎవరికైనా. ఇక మాకైతే function లకు వెళ్తే ఎక్కువ లేజీ అనిపిస్తూ ఉంటుంది రెడీ కావాలన్నా. డ్రెస్ అయితే 5 నిమిషాలు వేసుకొని రెడీ అవ్వచ్చు, శారీ కదా, శారీ అనేసరికి నాకు కొంచెం అలా అనిపిస్తుంది అన్నమాట. మా చెర్రీని కొన్ని క్లిప్స్ షూట్ చేయరా అంటే ఇదంతా వాడే షూట్ చేస్తున్నాడు. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కానీ ఎవరైనా ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మళ్ళీ వాళ్ళు రూమ్లోకి వెళ్ళి మళ్ళీ ఎవరైనా ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఉంటే వస్తున్నారు ఫొటోస్ తీసుకోవడానికి. ఇంక ఇక్కడ మా కోడలు అన్నమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాము తినేసి. ఈవినింగ్ ఇది నెక్స్ట్ డే, ఆ రోజు రిసెప్షన్. ఇంకా మా చిన్నల్లుని చూడ్డానికి వచ్చాము. మా చిన్న తమ్ముడు వాళ్ళకి బాబు పుట్టాడు కదా, ఇంకా బాబుని అయితే చూడ్డానికి వచ్చాము. ఫుల్ ఎండ కొడుతుంది, మార్నింగ్ 10 అవుతుంది. యాక్చువల్గా మేము మా తమ్ముడు పెళ్లి కోసం వచ్చాము. ఇంకా ఆ తర్వాత సడన్గా మా పిన్ని వాళ్ళు గృహప్రవేశం అని పిలిచారు. ఇంకా మార్నింగ్ అటు వెళ్ళి వాళ్ళకి బట్టలు పెట్టి ఆ తర్వాత ఇంకా మా అల్లుని చూడ్డానికి వచ్చాము. మేము ఒక 3 డేసే స్టే చేసాము అక్కడ. హల్దీ రోజు, పెళ్లి రోజు, రిసెప్షన్ రోజు. మళ్ళీ నెక్స్ట్ డే మేము ఇంటికి రావాలి హైదరాబాద్కి. అందుకనేసే మా పనులన్నీ ఆ రోజే ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకున్నాం. అంత ఎండగొట్టినా కూడా ఇంకా తప్పదు కదా. మేము 21st అప్పుడు రాలేదు, పుట్టినప్పుడు రాలేదు.
అందుకనే ఇంకా మా హస్బెండ్ కూడా ఎలాగో చూడలేదు కాబట్టి ఇంకా ఇద్దరం అయితే కలిసి వచ్చాం. పిల్లలు కూడా వస్తామన్నారు కానీ ఫుల్ ఎండ కొడుతుందని చెప్పేసి తీసుకురాలేదు. ఫుల్ ఇబ్బంది పెడుతున్నాడంట మా అల్లుడు, అదే చెప్తుంది మా మరదలు. ఇంకా చిన్నపిల్లలు అంతే కదా. నేను ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళాను అన్నమాట గృహప్రవేశం function కి. ఇంకా అలా మళ్ళీ ఎలాగో వచ్చి శారీ కట్టుకోవాల్సిందే కదా అని చెప్పేసి అలానే వచ్చేసాను. జస్ట్ జ్యువెలరీ మాత్రం తీసాను. ఇంకా ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. ఒక 1 అవర్ కూడా ఉండలేదు అక్కడ. మళ్ళీ రిసెప్షన్కి రావాలి. మళ్ళీ తర్వాత మా హస్బెండ్ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అన్నమాట. వాళ్ళు మళ్ళీ రమ్మని చెప్పారు. ఇంక ఇక్కడ నేను రిసెప్షన్ దగ్గర ఉంటా, నువ్వు ఇంకా function కి వెళ్ళమని నేను చెప్పాను. యాక్చువల్గా వచ్చింది ఈ పెళ్ళికి, కానీ మళ్ళీ ఆ function కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఓ function అని వస్తే ఓ function కి వెళ్ళాల్సి వచ్చింది అన్నమాట. ఇంక ఇక్కడ మన ఐసీ అయితే రెడీ చేసింది మా మరదలు. మన ఐసీ ఒక్క చోటు ఉండట్లేదు, రెడీ అయ్యి అటు ఇటు తిరుగుతూ ఉంటే మా దీపు బలవంతంగా తీసుకొని వచ్చాడు, ఎత్తుకొని వచ్చాడు అన్నమాట. అక్కడ దీపు అంటున్నాడు జెస్సీని కూడా చూపి, జెస్సీని కూడా చూపి అని చెప్పేసి. పాపం అది ఇట్లా డ్రెస్ మంచిగానే కానీ అది ఉలిక్కిపడి లేసింది. ఇంకా మళ్ళీ ఊపితే పడుకుంటుందండి, ఏం అల్లరి చేయదు, చాలా కూల్ అన్నమాట. మా పెద్ద కోడలే గయ్యాలి గంప, ఫుల్ చిరాకు తెప్పిస్తుంది. ఇంక ఇక్కడ మా మరదల్ని పూలు పెట్టమంటే పూలు పెట్టింది. ఇంకా నేనైతే రెడీ అయ్యాను. మనకు శారీ కట్టుకోవడం అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఏదైనా పెళ్ళిళ్ళు అయితే దగ్గరి వాళ్ళవి, అంటే మా తమ్ముళ్ళే మా చెల్లెలు అయితేనే నేను శారీస్ కట్టుకుంటా. మళ్ళీ ఒక బతుకమ్మ పండుగ అదైనా లాస్ట్ బతుకమ్మ రోజే కట్టుకుంటా అన్నమాట. ఏదైనా పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్లు అయినా మా మమ్మీకి నాకు గొడవ అవుతూ ఉంటుంది ఎప్పటికీ. ఎందుకంటే శారీ కట్టుకోమని మా మమ్మీ నేను కట్టుకున్నాను, నాకు శారీ ఎందుకో మంచిగా అనిపించదండి కట్టుకుంటే. నేను పొట్టిగా ఉంటాను కదా, అందుకే నాకు శారీ మంచిగా అనిపించదు. అందుకే నాకు డ్రెస్ వేసుకోవాలని అనిపిస్తుంది. నాకు డ్రెస్సే కంఫర్టబుల్ అనిపిస్తుంది. నేను డ్రెస్ వేసుకుంటే 5 minutesలో రెడీ అవుతా. బట్ శారీ కట్టుకుంటే నాకు 1 అవర్ అయినా నేను రెడీ అవ్వను. అక్కడ మా తమ్ముడు వచ్చేసి హల్దీ function రోజు తీసిన షార్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా ఎడిట్ చేసి ఒక వీడియో సెట్ చేశాడు, అదే చూపిస్తున్నాడు. ఆ వీడియో అయితే సూపర్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది. వీలైతే నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను ఆ వీడియోను. నాకైతే బాగా నచ్చింది అది. ఇంకా నాకు కూడా షేర్ చేయరా అని చెప్పాను. ఆ వీడియో కోసం వాడు సరిగా నిద్ర కూడా పోలేదు అది ఎడిట్ చేసే వరకు. ఇక్కడ మా మమ్మీ కూడా రెడీ అవుతుంది. మా మమ్మీ కమ్మలు పెట్టుకుంటా ఉంటే మా శంకింది తీసుకుపోయి అక్కడ పడేస్తుంది గయ్యాలి గంప. ఇప్పుడు చూడండి నన్ను ఏమంటుందో మీరే వినండి. బాగున్నారా? ఇట్రా, నా డ్రెస్ ఎలా ఉంది?
నాయన ఇన్ని బోచలు గోల్డ్ దీన్ని పొచ్చాడు. గీ పెట్టుకున్నామండి.
ఏందే, ఏం పెట్టుకున్నానే?
గీ.
గయ్యి ఏంటి?
జ్యువెలరీస్ అంటుంది.
జ్యువెలరీ ఆనే పెట్టుకోవద్దానే?
బాగలేవు.
బాగాలేకుంటమే, బాగాలేకుంటమే.
బాగున్నాయి.
మన ఐసు చూసారా నన్ను ఎంత మాట అందో. దానికి ఎందుకు నేను ఏం వేసుకుంటే చెప్పండి, మరి అది కూడా వేసుకుంది కదా జ్యువెలరీ. ఇంక ఇక్కడైతే భోజనాలు చేస్తున్నాము. అటు సైడ్ వచ్చేసి నాన్ వెజ్, ఇటు సైడ్ వచ్చేసి వెజ్ అన్నమాట. ఆ రోజు సాటర్డే కాబట్టి ఇంకా చాలామంది వెజ్ తింటారు కదా, ఇంకా మేము కూడా తింటున్నాము. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము రిసెప్షన్ దగ్గరికి. ఇంకెట్లాగూ మా ఇంటి ముందే కాబట్టి అయినా కూడా మేము లేట్గానే వచ్చాము. ఆల్మోస్ట్ ఆఫ్ అయిపోయింది ఆ రిసెప్షన్ కూడా. ఇంకా కొన్ని క్లిప్సే తీసానండి, ఎందుకంటే marriage నేను వెళ్ళేసరికి అయిపోయింది. ఇక్కడ రిసెప్షన్ వచ్చేసి ఇంకా మేము లాస్ట్లో వచ్చి ఫొటోస్ తీసుకున్నాం. మా హస్బెండ్ ఇంకా రాలేదన్నమాట. నాకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది మా ఆయన రాకపోయేసరికి, ఎందుకంటే ఈ ఫంక్షన్సే కదా తను ఉండేది, అందుకనేసి ఇంకా రావట్లేడు ఏందని చెప్పేసి ఈ టైంలో వచ్చేసి ఇంకా వాళ్ళు నిన్ను ఇన్వైట్ చేశారు కదా, ఇంకా వాళ్ళ function కూడా నువ్వు ఉండాలి కదా అని చెప్పేసి అన్నాను. ఇంకా చాలాసేపటి తర్వాత వచ్చాడు ఈవినింగ్ 5 o'clockకి. ఆ తర్వాత ఫొటోస్ తీసుకొని ఇంక ఇక్కడ మేము ఐస్ క్రీమ్స్ తింటున్నాము. నైస్.